అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో అగ్ని ప్రమాదం. శారదానగర్ పోస్ట్ ఆఫీస్ ఎదురు బిల్డింగ్లో చెలరేగుతున్న మంటలు. అగ్ని ప్రమాదం కారణంగా బిల్డింగ్ మొత్తం వ్యాపించిన దట్టమైన పొగ. అగ్నిమాపక శాఖకు సమాచారం అందించిన స్థానికులు. సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్న అగ్నిమాపక సిబ్బంది. ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది.
వాటర్ అండి ఇవన్నీ. ఓకే అని మడత ಇಲ್ಲಿ అల్ల.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో అగ్ని ప్రమాదం. శారదానగర్ పోస్ట్ ఆఫీస్ ఎదురు బిల్డింగ్లో చెలరేగుతున్న మంటలు. అగ్ని ప్రమాదం కారణంగా బిల్డింగ్ మొత్తం వ్యాపించిన దట్టమైన పొగ. అగ్నిమాపక శాఖకు సమాచారం అందించిన స్థానికులు. సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్న అగ్నిమాపక సిబ్బంది. ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది.
5:20 ప్రాంతంలో ఫైర్ స్టేషన్కి ఫోన్ చేసి post office opposite bakery cake shop ముట్టుకొని దట్టమైన మంటలతో కాలిపోతుందని సమాచారం అందిందండి. సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక కేంద్రం నుంచి హుటాహుటిన బయలుదేరి సంఘటనా స్థలానికి వచ్చి చూసేసరికి పొగలతో దట్టమైన మంటలతో ఈ షాప్ మొత్తం ముట్టుకొని ఉన్నదండి. మేము వచ్చి వాటర్ రోజేసేసి వాటర్తో అత్యంత త్వరగా ఈ మంటలను అదుపు చేయడం జరిగింది. ఈ స్మోక్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టిందండి. సో.